Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 10వ తేదీ శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశిని కూడా అంటారు కదండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం విష్ణు భగవానుని ప్రత్యేకంగా పూజించుకునే ఒక రోజు. ఆ రోజు ఆలయాలకు వెళ్తాము, చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటాం, మనకు తగ్గ ఉపవాసాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఎవరికి ఎలా ఇష్టమో అలా చేసుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి చాలా వరకు వ్రతాలు చేసుకోలేకపోయినా, ఇంట్లో పూజ చేసుకోలేకపోయినా, గుడికి వెళ్ళే సదుపాయం అంటే ఆ యొక్క సమయం అనేది లేకుండా వెళ్ళలేని వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు చెప్పబోయే ఈ నామాన్ని ఒక 10 నిమిషాలు జపిస్తే చాలండి, ఏడేడు జన్మల పాపం తొలగిపోయి మీకు ఆ విష్ణు భగవానుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండటమే కాకుండా ఈ వైకుంఠ ఏకాదశి అనేది చాలా పవిత్రమైన రోజు. మనకు సంవత్సరంలో మనకు 24 కానివ్వండి, 25 ఏకాదశులు వస్తాయి. వాటిలో మనకు ఎక్కువ వైకుంఠ ఏకాదశి అనేది చాలా పవర్ఫుల్గా మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మనం సంవత్సరంలో 24 లేదా 25 ఏకాదశులు మనం పూజించినా పూజించకపోయినా, ఉపవాసాలు ఉన్నా లేకపోయినా, ఈ వైకుంఠ ఏకాదశికి ఒక్కరోజు పూజ లేదా దైవ దర్శనం, గుడికి వెళ్ళి ఆ భగవానుని దర్శనం చేసుకుని గుళ్ళో దీపం పెట్టడం, మన ఇంట్లో పూజ చేసుకోవటం, ఆ విష్ణు భగవానుని నామ జపం చేసుకోవటం, ఏది చేసినా కూడా మనకు సంవత్సరం రోజులు ఏకాదశికి చేసిన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ ఏకాదశికి కూడా, వైకుంఠ ఏకాదశికి కూడా అసలు పూజ అనేది చేసుకోలేని వాళ్ళు, గుడికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ నామాన్ని ఒక 10 నిమిషాల పాటు జపం చేసుకుంటే అన్ని ఏకాదశులకు చేసిన ఫలితం అనేది వస్తుంది, పూజా ఫలితం. అంతేకాకుండా వైకుంఠం ప్రాప్తిస్తుంది. అలాగే మన ఏడేడు జన్మ పాపాలు కూడా తొలగిపోతాయండి. అంత పవర్ఫుల్ అయిన విష్ణు భగవానుని మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఆ విష్ణు భగవానుని నామం జపించడానికి చక్కగా స్నానం చేసేసి మీరు ఒక టవల్ కానివ్వండి లేదా ఒక క్లాత్ కానీ పరుచుకొని చక్కటిగా ఉతికిన బట్ట మీద కూర్చొని మీరు చక్కగా ఈ యొక్క నామజపం అనేది చేసుకోవచ్చు. పూజ గదిలో దీపం పెట్టేసి పూజ గదిలో అయినా సరే ఒక 10 నిమిషాల పాటు మీరు ఇన్నిసార్లు అంటే ఒక 108 అట్లాగా కౌంటింగ్ ఏం లేదండి, ఎంతసేపు చెప్పుకుంటే అంత ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున మనసులోనే ధ్యానం చేసుకుంటూ ఆ విష్ణు భగవాన్ని ఈ మంత్రం ద్వారా మీరు ధ్యానించవచ్చు. ఇక వైకుంఠ ఏకాదశి రోజు చేసుకోవాల్సిన ఆ నామజపానికి సంబంధించిన ఆ మంత్రం ఏంటి అంటే, ఓం క్లీం విష్ణవే నమః. ఓం క్లీం విష్ణవే నమః. ఓం క్లీం విష్ణవే నమః. ఓం క్లీం విష్ణవే నమః. ఈ యొక్క విష్ణు భగవానుని క్లీం అనే ఒక బీజాక్షరం జోడించి మనం ఈ నామజపం చేసినప్పుడు సాక్షాత్ ఆ విష్ణు భగవాను అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అండి. అలాగే మనం ఏకాదశికి దైవ దర్శనం అంటే గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయినా చేసుకున్నంత ఫలితం కలుగుతుంది. ఇంట్లో మనం ప్రాపర్గా ఉపవాసం, ఆ పూజ వ్రతం అనేది ఏకాదశి వ్రతం చేసుకోలేకపోయినా కూడా ఈ యొక్క నామజపం వల్ల 10 నిమిషాలు చేసుకున్న నామజపం వల్ల మీకు అంతటి ఫలితం అనేది తప్పకుండా కలుగుతుంది. ఆ విష్ణు భగవానుని అనుగ్రహం ఉంటే మనకు సర్వం కూడా విజయవంతం అనేది కలుగుతుందండి. మన జీవితంలో విజయం అనేది కలగాలంటే విష్ణు భగవాను అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ యొక్క నామాన్ని మీరు ఈ యొక్క బీజమంత్రం జోడించి చెప్పుకున్నందువల్ల ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఎలాంటి మనకు తెలిసి చేసినా తెలియచేసిన పాప కర్మలన్నీ తొలగిపోయే అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ నామజపాన్ని పఠించటం అనేది మానకండి, తప్పకుండా పఠించే తీరండి. విష్ణు భగవాని అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. అంతేకాకుండా ఈ యొక్క మంత్రాన్ని మనం చెప్పుకునేటప్పుడు శబ్దంగా అయినా సరే లేదా మనసులోనే ధ్యానించినా కూడా చాలా మంచిది. మనం నోటితో శబ్దంగా చెప్పుకోకపోయినా కూడా ఈ యొక్క నామజపం ఏంటంటే మనం మనసులోనే ధ్యానిస్తే భగవంతునికి ఎక్కువ కనెక్ట్ అవుతాం. కాబట్టి మనసులోనే మనం ఆ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నందువల్ల దైవానికి ఎక్కువగా మనం కనెక్ట్ అవ్వగలుగుతాం అనమాట. కాబట్టి మనసులో చెప్పుకోవటానికి ప్రయత్నించండి. శబ్దంగా చెప్పుకోండి అంటే నోరు తెరిచి శబ్దంగా చెప్పుకుంటే కూడా ఏం పర్వాలేదు, కానీ మనసులో చెప్పుకుంటే ఇంకా పవర్ఫుల్గా మన ప్రార్థన అనేది భగవంతునికి చేరుతుంది అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.